Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట తొంభై ఎనిమిదవ పాఠం నేర్చుకుందాము. ఈ నూట తొంభై ఎనిమిదవ పాఠం పేరు పిలాతుకు హేరోదుకు యేసులో ఏ తప్పు కనిపించలేదు. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయాల్లో రాయబడి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పాఠంలోని విషయాలన్నీ కూడా మీ యొక్క బైబిల్ని తెరిచి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న రెఫరెన్స్ల ఆధారంగా దేవుని వాక్యాన్ని తెరిచి చదవండి. చదువుతూ ఈ యొక్క పాఠాన్ని వినండి. దేవుని యొక్క మెండైన జ్ఞానం పొందుకోండి. ఈ పాఠంలో మనం చూసే విషయం ఏంటంటే, పిలాతు హేరోదు యేసును వివరించారు. అది ఎలా వివరించారు ఈ పాఠంలో తెలుసుకుందాం. యేసు తాను రాజుననే విషయాన్ని పిలాతు దగ్గర దాచడానికి ప్రయత్నించలేదు. అయితే తన రాజ్యం వల్ల రోమా సామ్రాజ్యానికి ఎలాంటి ప్రమాదం లేదని సూచిస్తూ యేసు ఇలా అన్నాడు, నా రాజ్యం ఈ లోకానికి సంబంధించినది కాదు. నా రాజ్యం ఈ లోకానికి సంబంధించినదైతే నేను యూదులకు అప్పగించబడకుండా నా సేవకులు పోరాడి ఉండేవాళ్ళు. కానీ నా రాజ్యం ఈ లోకానికి సంబంధించినది కాదు. యేసుకు ఒక రాజ్యం ఉంది, కానీ అది ఈ లోకానికి సంబంధించినది కాదు. పిలాతు అంతటితో వదిలేయకుండా, అయితే నువ్వు రాజువా అని మళ్ళీ అడిగాడు. పిలాతు సరిగ్గానే అర్థం చేసుకున్నాడని చెప్తూ యేసు ఇలా అన్నాడు, నేను రాజునని నువ్వే స్వయంగా అంటున్నావు. సత్యం గురించి సాక్ష్యం ఇవ్వడానికే నేను పుట్టాను, అందుకే ఈ లోకంలోకి వచ్చాను. సత్యానికి లోబడే ప్రతి ఒక్కరూ నేను చెప్పేది వింటారు. అంతకుముందు యేసు తోమాతో నేనే మార్గం, సత్యం, జీవం అన్నాడు. అయితే ఇప్పుడు పిలాతుతో తాను సత్యం గురించి, ముఖ్యంగా తన రాజ్యానికి సంబంధించిన సత్యం గురించి సాక్ష్యం ఇవ్వడానికే భూమి మీదకి పంపించబడ్డాడని యేసు అన్నాడు. ప్రాణం పోయినా సరే ఆ సత్యానికే నమ్మకంగా కట్టుబడి ఉండాలని యేసు నిశ్చయించుకున్నాడు. పిలాతు ఆయన్ని సత్యం అంటే ఏమిటి అని అడిగాడు. కానీ యేసు జవాబు చెప్పే వరకు అతను ఆగలేదు. ఇప్పటి వరకు విన్న వాటిని బట్టి యేసు నిర్దోషని అతనికి అర్థమైంది.
పిలాతు తన భవనం బయట వేచి ఉన్న వాళ్ళ దగ్గరికి తిరిగొచ్చాడు. బహుశా తన పక్కనే ఉన్న యేసును చూపిస్తూ, ఇతనిలో నాకు ఏ తప్పు కనిపించ కనిపించట్లేదు అని ముఖ్య యాజకులతో అక్కడున్న వాళ్లతో అన్నాడు. ఆ నిర్ణయం విని వాళ్లకు కోపం వచ్చింది. వాళ్ళు పట్టు విడవకుండా ఇలా అన్నారు, ఇతను గలిలయ దగ్గర మొదలుపెట్టి ఇక్కడి వరకు యూదాయా అంతటా ప్రజలకు బోధిస్తూ వాళ్లను రెచ్చగొడుతున్నాడు. యూదులు వెర్రి ఆవేశంతో చేస్తున్న ఆరోపణలు విని పిలాతు ఆశ్చర్యపోయి ఉంటాడు. ముఖ్య యాజకులు పెద్దలు అరుస్తూనే ఉండడంతో, నీ మీద వాళ్ళు ఎన్నెన్ని నిందలు వేస్తున్నారో నీకు వినబడట్లేదా అని పిలాతు యేసును అడిగాడు. కానీ యేసు ఏమీ జవాబు చెప్పలేదు. వాళ్ళు దారుణమైన నిందలు వేస్తున్నా యేసు ప్రశాంతంగా ఉండడం చూసి పిలాతు ఇంకా ఆశ్చర్యపోయాడు. యేసు ప్రజలకు బోధించడం గలిలయ దగ్గర మొదలుపెట్టాడని యూదులు చెప్పిన మాటలను బట్టి యేసు గలిలయ వాడని పిలాతుకు అర్థమైంది. దాంతో యేసుకు తీర్పు తీర్చకుండా తప్పించుకోవడానికి పిలాతుకు ఒక ఆలోచన తట్టింది. అది పస్కా పండగ సమయం కావడంతో గలిలయ పరిపాలకుడైన హేరోదు అంతిపా యెరూషలేములోనే ఉన్నాడు. హెరోద్ the great కుమారుడు అంతిప, హేరోదు అంతిప అంటే. కాబట్టి ఆయన యెరూషలేములోనే ఉన్నాడు. కాబట్టి పిలాతు యేసును హేరోదు దగ్గరికి పంపించాడు. బాప్తీసమిచ్చే యోహాను తల నరికించింది ఈ హేరోదే. తరువాత యేసు అద్భుతాలు చేస్తున్నాడని విన్నప్పుడు యోహానే మళ్ళీ బ్రతికొచ్చాడేమోనని హేరోదు భయపడ్డాడు. ఇప్పుడు యేసును కలిసే అవకాశం వచ్చినందుకు హేరోదు సంతోషించాడు. అయితే అతను యేసును కలవాలనుకున్నది ఆయనకు సహాయం చేయడానికో ఆయన మీద వేసిన ఆరోపణలు పరిశీలించడానికో కాదు. కేవలం కుతూహలంతో యేసు ఏదైనా అద్భుతం చేస్తే చూడాలని అతను కోరుకున్నాడు. కానీ యేసు ఏ అద్భుతమూ చేయలేదు. నిజానికి హేరోదు ప్రశ్నించినప్పుడు ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నిరాశపడిన హేరోదు, అతని సైనికులు యేసును అవమానించారు. ఆయనకు ప్రశస్తమైన వస్త్రం తొడిగించి ఎగతాళి చేశారు. తరువాత హేరోదు ఆయన్ని మళ్ళీ పిలాతు దగ్గరికి పంపించాడు. ఒకప్పుడు శత్రువులైన హేరోదు, పిలాతు ఇప్పుడు మంచి మిత్రులయ్యారు.
యేసు తిరిగొచ్చిన తర్వాత పిలాతు ముఖ్య యాజకుల్ని, యూదా నాయకుల్ని, ప్రజల్ని పిలిపించి ఇలా అన్నాడు: నేను ఇతన్ని మీ ముందే విచారణ చేశాను. ఇతని మీద మీరు మోపుతున్న నేరాల విషయంలో నాకు ఏ ఆధారమూ కనిపించలేదు. నిజానికి హేరోదుకు కూడా ఏ ఆధారం కనిపించలేదు. అందుకే ఇతన్ని మళ్ళీ మా దగ్గరికి పంపించాడు. మరణశిక్ష వేసేంత తప్పేది ఇతను చేయలేదు. కాబట్టి నేను ఇతన్ని శిక్షించి విడుదల చేస్తాను. కేవలం ఈర్ష్యతోనే యాజకులు యేసును అప్పగించారని పిలాతు గ్రహించి ఆయన్ని విడుదల చేయాలనుకున్నాడు. దానికి తోడు పిలాతు న్యాయపీఠం మీద కూర్చున్నప్పుడు అతని భార్య ఆ నీతిమంతుని విషయంలో జోక్యం చేసుకోకు, ఆయన వల్ల ఇవాళ కలలో దేవుడు కలగజేసిన కలలో నేను చాలా ఆందోళన పడ్డాను అని కబురు పంపించింది. యేసు నిర్దోషి కాబట్టి ఆయన్ని విడుదల చేయాలని పిలాతుకు తెలుసు. మరి ఇప్పుడు అతను ఏం చేస్తాడో మనం తర్వాత పాఠంలో తెలుసుకుందాము. ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. చూసారు కదండి, పిలాతు హేరోదు, పిలాతుకి హేరోదుకి యేసయ్యలో ఏ తప్పు కనిపించలేదన్నమాట. ఆ నీతిమంతులు ఆ నీతిమంతునిలో ఏ లోపము వాళ్ళకు కనిపించలేదు. అందుకనే వాళ్ళకి ఏం చేయాలో అర్థం అవడం లేదు. చూడండి, పిలాతు హేరోదు శత్రువులుగా ఉన్నారు. మరి యేసయ్యను విచారించే విషయంలో వాళ్ళిద్దరూ మిత్రులు అయిపోయారనమాట. యేసయ్య ఎక్కడుంటే అక్కడ సమాధానం కలుగుతుందండి. కాబట్టి యేసయ్యను మన హృదయంలోనికి ఆహ్వానించాలి, మన కుటుంబంలోనికి ఆహ్వానించాలి. యేసయ్యతో ఎప్పుడూ మనం నడవాలి, యేసయ్య మార్గంలో నడవాలి. అలా ఉన్నప్పుడు శత్రువులను కూడా దేవుడు మిత్రులుగా మార్చేస్తాడు. కుటుంబంలో సమాధానము, సమాధ సమాజంలో సమాధానము, అందరిలో ఐక్యత, నెమ్మది, శాంతి, సమాధానము దేవుడు కలగజేసి నడిపిస్తాడండి. కాబట్టి యేసయ్యను మనం కలిగి ఉండాలి, యేసయ్య మార్గంలో నడుచుకోవాలి. యేసయ్య మన కోసం తండ్రి చిత్తానికి తల వంచి తన్ను తాను అప్పగించుకుని, సిలువ మరణానికి అప్పగించుకుని మన కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశారనమాట. కాబట్టి ఈరోజు మనం యేసయ్య చేసిన ప్రాణత్యాగానికి మనం ఏమి ఇవ్వగలం? మనం ఏమీ ఇవ్వలేం. కాబట్టి ఆయన మార్గంలో మనం నడుచుకుంటే యేసయ్య ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి మనం ఆయన మార్గంలో నడుచుకుని దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాము. మరి యేసయ్య మనలో ఉంటే, యేసయ్య మన ఇంట్లో ఉంటే, మన హృదయాల్లో ఉంటే సమాధానం, శాంతి, నెమ్మది కలుగుతాయి. అటు కృప ఈ మాటలు ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. Amen. God bless you.